Praise the lord. ఈరోజు దేవుని వాక్యం తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం. నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము. ఇప్పుడు మీకు ఒక చిన్న స్టోరీ లాంటిది చెప్తాను. ఒక ఆమె ఉంది. అయితే ఆమె ఒక విద్యార్థినే. వాళ్ళ స్కూల్లో ఆమె చాలా బాగా చదివిద్ది. అయితే ఆ అమ్మాయి చదువులో మంచి తెలివితేటలు కలిగింది. దేవునికి మాత్రం చాలా లోబడి ఉండిద్ది. దేవునికి అంత లోబడింది కాబట్టి ఆమెకి మంచి తెలివితేటలు తండ్రి ఇచ్చాడు కదా. అయితే డిగ్రీ ఎగ్జామ్స్ వస్తున్నాయి. సిలబస్ అంతా చదువుకోవాలి కదా, ప్రిపేర్ అవ్వాలి కదా మంచిగా. అయితే ప్రిపేర్ అవుతుంది. ప్రిపేర్ అవుతుంటే మధ్యలో ఒక టాపిక్ వచ్చింది. ఆ టాపిక్ ఏంటంటే అపవిత్రపరిచే విషయం. అది మేబీ లోకపరంగా ఉండుండొచ్చు. తను యవన స్త్రీ, అదేమో అపవిత్రమైన విషయం. కానీ అది చదివితే కంపల్సరీ అది ఎగ్జామ్లో వచ్చిద్ది, రాస్తే మంచి మార్క్స్ వస్తాయి. కానీ తనకేందంటే ఇప్పుడు అదే నోటితో మనం బైబిల్ చదువుతాం, అదే నోటితో పాటలు పాడతాం, ఆ నోటితోనే దేవుని మాటలు చెప్తాం. మరి అదే నోటితో మళ్ళీ అలాంటి విషయాలు చదవాలంటే కాస్త కాస్త కాదు, చాలా ఇబ్బందిగా ఉండిద్దండి. మీకు ఉండిద్దో ఉండదో తెలియదు కానీ నాకైతే చాలా ఇబ్బందిగా ఉండిద్ది. ఎందుకంటే అదే మన నోటితోనే బైబిల్ చదువుతాము, అదే నోటితో మళ్ళీ యేసయ్య పాటలు పాడతాం, దేవుని గురించి మాట్లాడతాం. మళ్ళీ అదే నోటితో అపవిత్రమైన చదవాలంటే చాలా కష్టంగా ఉండిద్ది. అయితే ఆ అమ్మాయి యవనస్తురాలైనా సరే చాలా జాగ్రత్తగా ఉందంట తన ప్రవర్తనలో. అంటే మోహపు చూపులు వేరే వాళ్ళకల్లి చూడడం గానీ, వేరే దారులు నడవడం కానీ, లోకంలో పడిపోవడం కానీ, లోకాశల్ని అన్నిటిని కంట్రోల్ చేసుకుంటా కంట్రోల్ చేసుకుంటా డిగ్రీ వరకు వచ్చింది. అయితే ఇక ఇది చదవాలి, ఇది చదవడం ఏమో తన మనసు ఒప్పుకోవట్లేదు. అయితే ఒకవేళ చదివితే మనసు, ఎందుకంటే యంగ్ ఏజ్ కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకోవాలంటే కష్టమైద్ది కదా. మీలో చాలామంది యంగర్స్ ఉండొచ్చు కాబట్టి లోకాశలకు దూరంగా ఉండి మనసుని కంట్రోల్ చేసుకుంటా, పాపపు చూపులు చూడకుండా, పాపపు మాటలు మాట్లాడకుండా, పాపపు దృశ్యాలు చూడకుండా చాలా పవిత్రంగా చిన్నప్పటి నుంచి డిగ్రీ వరకు వచ్చింది. ఇక ఇక్కడికి వచ్చేసరికి అది చదవాల్సి వస్తుంది. సిలబస్ చదవకపోతే ఎగ్జామ్స్లో వ్యాసం రాయాలి, రాయకపోతే పాస్ అవ్వదు. ఒకవేళ పాస్ అయినా ఇప్పుడు అందరిలో తెలివిగల అమ్మాయి, మంచిగా క్లాస్ ఫస్ట్ రావాల్సిన అమ్మాయి, అది రాయకపోతే రాదు. అయినా సరే దేవునికి వ్యతిరేకమైంది కదా అది. ఒకవేళ ఇది చదివితే నేను లోకంలో పడిపోతానేమో, దేవునికి దూరం అయిపోతానేమో.
దేవునికి దూరం అయ్యే కన్నా ఎగ్జామ్లో ఫెయిల్ అవడం బెటర్ అని అనుకుందంట. ఇది చదివి, అపవిత్రమైన మాటలు చదివి దేవునికి నేను దూరం అయ్యే కన్నా ఎగ్జామ్లో ఫెయిల్ అయినా పర్వాలేదు అని అనుకుందంట. అనుకుని చదవలేదు. ఇప్పుడు అది చదవకుండా ప్రార్థన చేస్తే అది కరెక్ట్ కాదని చెప్పనని ఆమె అనిపించింది మనసులో. కాబట్టి సరే పర్వాలేదు, నేను దేవునికి దగ్గరైతే చాలు, ఎగ్జామ్లో ఫెయిల్ అయినా పర్వాలేదు అని అనుకుంది మనసులో. వెళ్ళింది ఎగ్జామ్కి. ఎగ్జామ్ వెళ్ళిన తర్వాత ఇక క్వశ్చన్లు ఇస్తారు కదా, అయితే ఆ టాపిక్ సంబంధించి 2 వచ్చాయంట. 2 క్వశ్చన్స్ వచ్చాయి. కానీ తనేమో చదవలేదు. చదవకుండా ఎలా రాసిద్ది? ఆ 2 టాపిక్ 2 క్వశ్చన్స్ రాస్తేనే మార్క్స్ మంచిగా వస్తాయి. మిగతాయి రాసినా 2 కూడా కంపల్సరీ రాయాలి. అప్పుడు తనకు ఒక ఆలోచన ఇచ్చాడు తండ్రి. ప్రార్థన చేసుకుని ఉండిద్ది కదండి. అప్పుడు ఒక ఆలోచన ఏంటంటే, ఇలాంటి అపవిత్రమైన విషయాల వల్ల యూత్ ఎలా చెడిపోతుంది, ఎలా దారి తప్పిపోతుంది, అట్లా ఇక దానికి సంబంధించి ఆ టాపిక్ 2 క్వశ్చన్స్ కూడా ఆన్సర్ రాసిందంట. ఇలాంటి విషయాల వల్ల యూత్ ఇలా చెడిపోతుంది, ఇలా బలవుతున్నారు, ఇలా దారి తప్పిపోతున్నారు, తల్లిదండ్రుల మాట వినట్లా, ఉపాధ్యాయుల మాట వినట్లేదు, ఇలాంటి వాటి వల్లే అని చాలా చక్కగా రాసిందంట. అంటే తండ్రి అసలు ఆలోచన ఎలా తిప్పేశాడో చూడండి. ఆ టాపిక్ చదవలేదు, దాని గురించి రాయాలంటే మనసు రావట్లేదు, కానీ కంపల్సరీ రాయాల్సిందే. అప్పుడు దేవుడు ఇక తండ్రికి, ఇక దేవునికి దూరం అయ్యే కన్నా నాకు ఇదంతా నాకు వద్దు అని ఎప్పుడైతే అనుకుందో ఖచ్చితంగా తండ్రి సహాయం చేయకుండా ఉండలేడు కదండి. అప్పుడు తండ్రి ఒక మంచి ఆలోచన ఇచ్చి, అది ఇలా చేస్తున్నారు అని రాయొద్దమ్మా, దానివల్ల ఇలా చెడిపోతున్నారు అని రాయి అని ఒక మంచి ఆలోచన ఇస్తే ఆ 2 వ్యాసాలు రాసిందంట. రాసిన తర్వాత అక్కడున్న వాళ్ళ కాలేజ్ మొత్తం మీద ఈమె టాపర్. ఇంతకుముందు మేబీ క్లాస్ వరకే సరిపోయేదేమో, ఏది ఆ సెక్షన్ వరకే ఫస్ట్ వచ్చేదేమో. ఇది ఎప్పుడైతే రాసిందో ఇంత చక్కగా, ఇక అందరికన్నా అన్ని సెక్షన్ల మీద ఈమె ఫస్ట్ వచ్చింది. పలానా క్లాస్ మొత్తం మీద ఎవరంటే టాపు ఈ అమ్మాయి. అట్లానే ఇప్పుడు మనలో ఇప్పుడు ఈ కాలంలో చెప్పాలంటే చాలా మంది లోకంలోనే బ్రతుకుతున్నారండి. చర్చికి వెళ్ళినా, బైబుల్ చదువుకున్నా, ప్రార్థన చేసుకున్నా, 2 పూట్ల ప్రార్థన చేసుకున్నా, ప్రతి పనికి ముందు ప్రార్థన చేసుకున్నా కూడా చాలా మంది లోకాన్ని అనుసరించే బ్రతుకుతున్నారు. బైబుల్లో మనం ఎలా పవిత్రంగా ఉండాలి, అపవిత్రంగా ఎలా ఉండకూడదు అని ప్రతి ఒక్కటి కూడా బైబిల్లో రాపిచ్చాడు తండ్రి. ఎందుకంటే కాలం మారిద్దని తెలుసు, ముందు ముందు ఏం జరగబోతుందని తండ్రికే కదా తెలిసింది. మనం ఎలా దారి తప్పిపోతామో తెలుసు. ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలిగా మనం దేవుని చేత ప్రత్యేకింపబడిన వాళ్ళం.
అప్పుడు ఎంత జాగ్రత్తగా ఎంత పవిత్రంగా ఉండాలండి. అది డ్రెస్ సెన్స్లో కానీ, వస్త్రధారణ కానీ, మన చూపులో కానీ, మన నడకలో కానీ, మన మాటలో కానీ, మన పద్ధతిలో కానీ ప్రతి ఒక్కటి దేవునికి నన్ను చూసి క్రీస్తును చూసి మాదిరి ఆయన చూసి ఆయన వెంబడించడమే కదా మనకు కావాల్సింది. దేవుని అసలు తండ్రి ఎంత అంతమంది జనంలో కూడా ఎంత పవిత్రంగా ఎంత చక్కగా ఉన్నాడో కదా. ఈ లోకంలో మనిషిగా పుట్టినా కూడా అది ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తండ్రి నుంచి ఆ బలం పొందుకుంటా, ఆ శక్తి పొందుకుంటా నైట్ అయితే ప్రార్థన చేయడానికి వెళ్ళిపోయేవాడు కదా తండ్రి యేసుక్రీస్తు వారు. గెత్సెమనే తోటలో DAILY ప్రార్థన చేసుకునేవాళ్ళు కదా. అలా చేసుకొని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు నూతన బలం పొందుతా ఎంత జాగ్రత్తగా ఉన్నాడు కదా. అలాంటి జాగ్రత్త మనం కూడా ఉండాలనే బైబిల్లో మాటలు రాపిచ్చింది. మనం మందిరంలో ఉన్నప్పుడు, మనం చర్చిలో ఉన్నప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. బయట ఉన్నప్పుడు జాగ్రత్తగానే ఉండాలి. పలానా ఆమె, ఈమె చర్చికి వెళ్ళిద్ది, అసలు ఎట్లా ఉండిద్దో తెలుసా, బయటకు వస్తే అబ్బో అసలు ఆ బొట్లు కానీ, ఆ ఆర్నమెంట్స్ కానీ, ఆ స్టైల్ కానీ, మళ్ళీ చర్చికి వెళ్ళిద్ది అని అంటారండి. ఫస్ట్ ఫస్ట్ చర్చే వచ్చిద్ది. ఇప్పుడు మన పర్సనల్ చూడరు. చర్చికి వెళ్ళిద్ది, ఎంత ఆడంబరంగా తయారైద్దో, మరి ఎక్కడ ఏం చెప్తున్నారో ఏంటో అంటే వాళ్ళల్లో దేవుని గురించి తెలియని వాళ్ళకు కూడా ఒకలాంటి ఫీలింగ్ ఏంటంటే, తండ్రి యేసుక్రీస్తు వారు ఎంత తగ్గింపుతో ఎంత సింపుల్గా ఉన్నారో మనం కూడా క్రైస్తవులుగా కూడా అంత సింపుల్గానే ఉండాలని అన్యజనులు అనుకుంటారు. అది కరెక్టే కదండి. వాళ్ళకు తెలియకపోయినా సరే వాళ్ళు అనుకుంటారు అసలు ఎంత ఆడంబరంగా ఉండిద్దో. కానీ అలాంటి పేరు మనకి రావచ్చా అండి? దేవుని చేత ప్రత్యేకింపబడిన ప్రజలం కదా మనం. అంటే మనమేదో గొప్పవారం అని కాదు, ఏదో దేవుని జాలి దయ మన మీద ఉండబట్టి మనకు అలాంటి మనల్ని ప్రత్యేకపరిచాడు లోకానికి వ్యతిరేకంగా. మరి మనం చర్చికి వెళ్తున్నాము అంటే ఖచ్చితంగా లోకానికి వ్యతిరేకంగానే ఉండాలి. లోకాన్ని మనం ఎందుకు అనుసరించాలండి? ఇప్పుడు ఎక్కువ ఫ్యాషనే నాకు భలే బాధగా ఉంటుంది. క్రైస్తవులు కూడా చర్చికి కూడా లిప్స్టిక్లు వేసుకొని వస్తారు. అసలు ఏంటండి అదేమన్నా ఏదైనా ఫంక్షన్ హాల్కి వెళ్తున్నామా, పెళ్ళికి వెళ్తున్నామా? అంటే చర్చిలో ఉన్న యవనస్తులు ఉంటారా? కొంతమంది వాళ్ళ ఇవి కాస్త కంట్రోల్లో ఉంటారు, కొంతమంది ఉండలేరు. అప్పుడు వాళ్ళ చూపులు ఎవరి మీద ఉంటాయండి? దేవుని వాక్యం మీద ఉంటాయా? మనం చాలా నీట్గా రెడీ అయితే మన మీద ఉండిద్దా? ఇండైరెక్ట్గా వాళ్ళని పాపంలో దింపిన వాళ్ళమే అవుతున్నాం కదా. ఇదే విషయం మీకు ఇంతకు ముందు వీడియోలో ఒకసారి చెప్పాను. ఇట్లానే మా దగ్గర అక్క వాళ్ళు ఉంటారు. అప్పుడు మేము డిగ్రీ చదువుతున్నాము. అక్క వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ హస్బెండ్స్ పనులకు వెళ్ళిపోగానే స్త్రీల కూడిక అని స్త్రీల కూడిక పెట్టుకుంటారు. తర్వాత చర్చికి వెళ్తారు. ప్రతి వారం చర్చికి, బుధవారం చర్చికి, శుక్రవారం చర్చికి, శనివారం చర్చికి. అయితే అలా వెళ్తా వెళ్తా వెళ్తానే మరి ఆమె ఎలా పడిపోయిందో తెలియదు కానీ బలహీనతలే కదా పట్టుకునేది. సాతానికి టార్గెట్ ఏంటంటే ఒక క్రైస్తవుడిగా క్రైస్తవురాలి బలహీనతలే సాతాను యొక్క టార్గెట్. ఇక బలహీనత చూసింది, పడేసింది. వేరే బ్రదర్తో ఈమె వెళ్ళిపోయారు. అసలు కాలనీ మొత్తం ఎంత గలీజ్గా చెప్పుకున్నారంటే 24 గంటల ప్రార్థనలో ఉండిద్దమ్మా, 24 గంటలు ఉపవాసంలో ఉండిద్ది. అసలు వారంలో ఎన్ని రోజులు ఉపవాసం ఉండిద్దో, ఎప్పుడూ ప్రార్థన అనిద్ది. బయట ఎక్కడైనా కనపడ్డా కూడా దేవుని గురించే మాట్లాడిద్ది. ఎప్పుడు ఇంట్లో కన్నా ఎక్కువ చర్చిలోనే ఉండిద్ది. అసలు ఏంది అదే అందుకేనా చర్చిలకి వెళ్తుంది అని చెప్పినని ఆ అవమానం అనేది మనకు కాదండి, మన తండ్రికి అవమానం కదా. ఎంత బాధపడి ఉంటాడు తండ్రి. నా బిడ్డలు నా దగ్గరకు వచ్చి నన్ను స్తుతించాలి, వాళ్ళకి కావాల్సినవి నన్ను అడగాలి, నన్ను అడిగితే నేను వాళ్ళకి ఇస్తాను, అందుకోసమైనా వాళ్ళు రావాలి అని ఆయన కోరుకున్నప్పుడు మనం వెళ్ళి మన పర్సనల్ విషయాలు, అసలు అపవిత్రమైన చూపులు, అపవిత్రమైన మాటలు, ఆ చూపుల వల్లే కదా మరి వాళ్ళు ఎలా చూసుకున్నారో తెలీదు. చర్చిలో కూర్చొని అలాంటి చూపులు, అలాంటి ప్రవర్తన తండ్రికి ఎంత బాధేసి ఉండిద్ది. ఎంత బాధేసిందంటే ఆ తర్వాత ఆ శాపం ఆమెకి ఎలా వచ్చిందంటే, వాళ్ళ కూతురికి ఐఐటి ట్రిపుల్ ఐటీలో ఫ్రీ సీట్ వచ్చింది. అమ్మాయి 10th class state first వచ్చింది, స్టేట్ కాదు డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది. అయితే ఫ్రీ సీట్ వచ్చింది. ఫ్రీ సీట్ వచ్చింది. ఈమేమో వాళ్ళ ఈ ఆంటీ ఏమో ఎప్పుడైతే అతను తీసుకుని వెళ్ళిపోయింది, తర్వాత ఆ అన్నయ్య మంచోడు, ఆ అక్క వాళ్ళ హస్బెండ్ ఆయన పాపం మంచోడు, ఆయన ఏమో ఆర్టీసీ డ్రైవర్. సరిపోయారు, ఏదో మాట్లాడి తీసుకొచ్చారు, మళ్ళీ వెనక్కి ఇంటికి తీసుకొచ్చేసారు. అయితే ఈ అమ్మాయికి ఆ ట్రిపుల్ ఐటీలో ఫ్రీ సీట్ వచ్చింది. అసలు ట్రిపుల్ ఐటీలో ఫ్రీ సీట్ అంటే ఈ మాటలండి, ఎన్నెన్ని ఫీజులు కట్టాలి. కానీ అమ్మాయికి ఫ్రీగా వచ్చింది. కానీ అమ్మాయి చదివిందా? చదవలేదు. ఒక అబ్బాయిని లవ్ చేసింది, ఇక సెకండ్ ఇయర్లోనే మానేసింది, పెళ్లి మ్యారేజ్ చేసుకుంది. ఇక అసలు అమ్మాయి కెరియర్ ఏముంది, ఫ్యూచర్ ఏమన్నా ఉందా? మళ్ళీ తెలివిగల అమ్మాయి, డిస్ట్రిక్ట్ ఫస్ట్ అంటే మాటలా, తెలివిగల ఆమె. అంటే తల్లి చేసిన పాపం బిడ్డలకి తగిలిద్దండి. తల్లిదండ్రులు చేసిన పాపాలు బిడ్డలకు తగులుతాయి, ఖచ్చితంగా తగులుతాయి. ఒకవేళ మనం క్షమాపణ అడిగితే, అయ్యా నా పాపం నాతోనే అంతరించిపోయేలా కృప అనుగ్రహించండి, ఏదో తెలిసి తెలియక చేశాను, దుర్మార్గురాలనయ్యా నేను, నయం చేసిన పాపం నా బిడ్డలకి శాపమే తగలనివ్వద్దయ్యా, నా పాపం నాతోనే మాతోనే అంతరించిపోయేలా మీ కృప అనుగ్రహించండి, నా బిడ్డలకు రానివ్వద్దయ్యా అని కన్నీటి ప్రార్థన చేస్తుంటే తండ్రి ఖచ్చితంగా క్షమించేవాడు. కానీ చర్చిలోకి వచ్చి ఆ పని చేసేసరికి ఎంత అవమానం అండి మన తండ్రికి. మా కాలనీ చుట్టుపక్కల అందరూ అన్యజనులే ఉంటారు, అన్యమతస్తులే ఉంటారు. అసలు ఎంత ఘోరంగా చెప్పుకున్నారంటే, ఎంత అవమానం అంటే భలే బాధేసింది. అరే మన అవసరాలకి, మన సొంత అవసరాలకి దేవుణ్ణి అసలు ఎంత అవమానపరుస్తున్నావు, ఎంత బాధపడి ఉంటాడు, హృదయంలో ఎంత నొచ్చుకొని ఉంటాడండి తండ్రి. ఇప్పుడు అలాగే మీరు కూడా బయట లోకాన్ని ఫాలో అవ్వద్దండి. లోకాన్ని ఫాలో అయితే తండ్రి ఏడుస్తాడు. నేను వీళ్ళను ప్రత్యేకపరుచుకున్నాను, అయినా సరే ఎందుకు వీళ్ళు లోకాన్ని అనుసరిస్తున్నారు? చర్చిలకు వస్తున్నారు, ఏదో నామకార్థంగా ప్రతి వారం చర్చికి వస్తున్నారు, స్త్రీల కూడికి మేబీ అటెండ్ అవ్వచ్చు, కానీ ఆ రూపం ఎందుకు, లోకాన్ని ఎందుకు ఫాలో అవుతున్నారు? Hair styles, different different hair styles, జుట్టు ఎరబోసుకొని రావడం ఏంటండి ఇది? నేను చాలా చర్చెస్లో చూశాను ఇక్కడ హైదరాబాద్లో. అసలు మనం చర్చికి వస్తున్నామా, లేదా ఫ్యాషన్ షోకి వస్తున్నామా, ఏదైనా ఫంక్షన్కి వస్తున్నామా, మ్యారేజ్కి వస్తున్నామా చూసుకోవాలి కదా. దేవుని సన్నిధి అంటే ఆయన వెలుగు తేజరిల్లుతా ఉండిద్ది. ఆయన సన్నిధికి అసలు చర్చి లోపలికి వచ్చేటప్పుడే ఆ చర్చి ముందే తండ్రి ఉన్నట్టు మనం ఊహించుకోండి. ఇంకా మనం కనీసం లోపలికి అడుగు పెట్టడానికి కూడా మనకు అర్హత రాదు. ఇంత పరిశుద్ధమైన స్థలంలో నాలాంటి వాళ్ళు ఎలా అడుగు పెట్టగలరు? అసలు నాకు అర్హత ఉందా? అసలు నేనేంటి, నా అవతారం ఏంది ఇట్లా ఉంది, నా మనసు దేవుని మీద ఉందా అని ఒక్కసారి ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరు చూసుకోండి. అవతల వాళ్ళు ఫాలో అవుతున్నారని మనం, వాళ్ళు అదే దారిలో నడుస్తున్నారని మనం ఎవరి దారిలో నడవాలండి? దేవుని తండ్రి చూపించిన దారిలో మనం నడవాలి. లోకంతో మనకేం పని? లోకం అంతా ఎటైనా పోని, యెహోషువ గారు చెప్పినట్టు నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవించెదమన్నారు. సేవిస్తున్నాం మనం, రెండు పూట్ల ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాం, కానీ లోకాన్ని కూడా అనుసరిస్తున్నాం. ఎవరూ కూడా లోకానికి దేవునికి దాసులై ఉండలేరు. అదే ఉపమానంగా చెప్తాడు, ఒక దాసుడు ఇద్దరు యజమానులకి దాసుడుగా ఉండలేడు అని బైబిల్లో తండ్రి చెప్తాడు కదా, యేసుక్రీస్తు వారే చెప్తారు కదా. అంటే ఎగ్జాంపుల్, అదే ఎగ్జాంపుల్ చెప్పారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంది? లోకానికి దేవునికి ఇద్దరికి ఉండలేరు. అటు ఉంటే లోకంలో అన్నా ఉండాలి, లేదా దేవునిలోనే ఉండాలి. ఇద్దరికి కలిపి మనం రెండింటిని అనుసరిస్తామంటే కుదరదు అది. అదే దేవుడు మీరు లోకానికి వ్యతిరేకస్తులైతేనే నా దగ్గరికి రమ్మంటాడు. అసలు ఆ అమ్మాయి ఎంత చక్కగా చిన్నప్పటి నుంచి ఎంత పవిత్రంగా పెరిగిందో, కనీసం అలాంటి చూడ్డానికి చదవడానికి కూడా ఆమెకి మనసు రాలేదంటే ఇక తండ్రి పరిశుద్ధాత్మ ఎంత ఉండిండిద్ది లోపల.
ఈ వాక్యం వింటున్న మీరు కూడా ఒకవేళ లోక ఫ్యాషన్ అలా ఫ్యాషన్గా ఉండకపోతే నలుగురిలో నన్ను లెక్క చేయరు, నలుగురు నన్ను పట్టించుకోరు అనుకుంటున్నారేమో. నలుగురితో 40 మందితో మనకు సంబంధం లేదండి. మనకు అప్పజెప్పిన పని మనం చేయాల్సిందే. ఒకవేళ మీరు లోకానికి భయపడ్డారా, తండ్రి వదిలేస్తాడు. సరే నీ ఇష్టం అమ్మా, పో, నీ ఇష్టం. మరి లోకంలో నీకు ఒక మంచి పేరు ప్రతిష్ట, నలుగురు గౌరవించేలా నువ్వు ఉండాలని కోరుకుంటున్నావు కదా, సరే వెళ్ళు, ఆధార్లోనే వెళ్ళు, రెండు పడవల మీద ఎందుకు కాలేస్తావు అంటాడు. కానీ తండ్రి దగ్గరికి రావాలంటే ఖచ్చితంగా తగ్గింపు మనసు, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు ప్రార్థన, తగ్గింపు మాటలు, తగ్గింపు నడవడి, తగ్గింపు జీవితం కలిగి ఉంటేనే. చర్చెస్కి వచ్చేటప్పుడు ప్యాంట్ షర్ట్లు వేసుకుని, ఆ జుట్టు ఇట్లా వేసుకుని, అవి ఇట్లా వెనక్కి అనుకుంటా, లిప్స్టిక్లు అయితే అసలు వాళ్ళ ఫేస్లో అయ్యే కనిపిస్తాయి, కలరే కనపడిద్ది. మనం ఎక్కడికి వెళ్తున్నాం అసలు? ఎంత పరిశుద్ధమైన స్థలానికి మనం వెళ్తున్నాం, ఎంత పవిత్రమైన స్థలానికి. మనం ఫ్యాషన్గా వెళ్ళడానికా? మనం ఎలా ఉన్నా మన మనసు ఇంపార్టెంట్ సిస్టర్ అని చెప్పినని అంటారేమో. మనసు తండ్రి చూస్తాడు. మనం నిజంగా మన మనసు దీన మనసై ఉంటే ఆ ఫ్యాషన్ అనేది అసలు మన జోలికి రాదు, రానివ్వం మనమే. ఇది కరెక్ట్ కాదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చాలా తగ్గింపుతో జాగ్రత్తగా ఉండాలి. అక్కడే కాదు, దేవుని సన్నిధి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఫంక్షన్లకు అటెండ్ అయినా ఒక పద్ధతిగా ఉండాలి. ఈమె ఏంది ఇందరు ఇంత చక్కగా రెడీ అయ్యారు, ఆమె అంత సింపుల్గా ఉంది అని అప్పుడు అందరి దృష్టి మన మీద పడిద్ది. అంతేగాని హెవీగా రెడీ అయితే పడదండి. ఎస్తేర్ని చూసాం కదా మనం, అందరూ ఇంకా ఇచ్చిన వాటికన్నా ఎక్స్ట్రా అడిగి అడిగేసుకున్నారు. నాకు అది ఇవ్వండి, నాకు ఇది ఇవ్వండి, నాకు ఆ మేకప్ కిట్ ఇవ్వండి అని అడిగేసుకున్నారు. కానీ ఎస్తేరు తగినంత మట్టుకే వేసుకుంది. కానీ రాజుతో ఆకర్షింపబడింది. అది ఎవరు చేసింది? తండ్రి చేస్తాడు. మనం లోకానికి నచ్చటం కాదండి, తండ్రికి నచ్చితే ఇక ఎంతమంది కాదు, 1000 మందైనా మన వెనకాల వస్తారు. అది తండ్రి ప్రేమని మనం చూపించాలి లోకానికి. ఏమి కాదు, ఏం అవసరం లేదు, మనసు పవిత్రంగా ఉంటే చాలు. మనం పైకి ఎలా ఉన్నా సరే, లోకాన్ని అనుసరించినా, ఈ ఫ్యాషన్ అనుసరించినా మన మనసు పవిత్రంగా ఉంటే చాలు. సాయంత్రానికి నేను ప్రేయర్ చేసుకుంటాను, పగలంతా ఎటైనా తిరగని, ఎన్ని ఫ్యాషన్లైనా చేయని, ఎన్ని ఫ్యాషన్ అవి ఇవి చేస్తున్నారు, వీడియోస్ చేస్తున్నారు కదా, ఎన్నైనా చేయనివ్వండి, సాయంత్రం నేను ప్రేయర్ చేసుకుంటే నేను చేసినవన్నీ తండ్రి క్షమిస్తాడు అని ఒకవేళ అనుకుంటే మనం ఇంకా మనకన్నా తెలివి తక్కువ వాళ్ళు ఎవ్వరుండరండి. తండ్రి నవ్వుకుంటాడంట, అసలు బైబిల్లో నేను ఏం చెప్పించాను, ఆమె ఏం చేస్తుంది, మళ్ళీ చేసింది కాక మళ్ళీ నా దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతుంది. నేను చెయ్యొద్దు మొర్రో అని చెబుతుంటే చేసి వచ్చి మళ్ళీ సారీ ఏసయ్యా.
అంటే ఊరుకుంటాడా? అప్పుడు మనమే ఉన్నామండి, మన పిల్లలు ఉన్నారు. అరే ఆ పని చెయ్యొద్దు నానా, చెయ్యొద్దు, చెయ్యకూడదు అని చెప్పినా కూడా చేసొచ్చి సారీ మమ్మీ, సారీ మమ్మీ అన్నారనుకో, మనం క్షమిస్తామా? ఒకసారి క్షమిస్తాం, సరే పోనీలేని. రెండోసారి పేళ్లను పీకుతాం కదా. కాబట్టి తండ్రి మనకు తోడుగా ఉండాలంటే, మన ముందు తండ్రి ఉండాలంటే ఖచ్చితంగా మనం మనల్ని మనం పవిత్రంగా చేసుకోవాలి. అపవిత్రమైనది ఏది కూడా, అది ఫోన్ అయినా, అది దృశ్యాలైనా, లేదా అపవిత్రపు చూపులైనా, క్లాస్ రూమ్లో అయినా, ఆఫీసులో అయినా, చర్చిలోనైనా మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి అని ఖచ్చితంగా తండ్రి రాపిచ్చాడు. దేవుని మందిరమునకు వెళ్ళేటప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనమని బైబిల్లో ఉండిద్ది కదా, మీకు తెలుసు ఆ విషయం. అయినా సరే ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా లోకానికి, దేవునికి, దేవుణ్ణి లోకాన్ని ఫాలో అవ్వాలి అనుకుంటున్నారేమో, అది కరెక్ట్ కానే కాదండి. ఐబ్రోస్ గానే అది కూడా తప్పే. కాటుక కూడా పెట్టుకోవద్దంటాడు. కాటుక చేత నీ కన్నులు పెద్దవిగా చేసుకొనుచున్నావే అంటే కాటుక ఎందుకు పెడతాం? కళ్ళు పెద్దగా కనిపించడానికే కదా. ఇప్పుడు అందరికీ ఫ్యాషన్ అయిపోయింది కాటుక కూడా. పైన పెడతాం, కింద పెట్టడం, చివర్లో పెట్టడం, ఏంటో అదంతా లోకం నుంచి పుట్టిందే గాని బైబిల్లో ఉందా? లేదు కదా. డ్రెస్సులు కూడా ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలో కూడా బైబిల్లో ఉంది. మగవాళ్ళ పురుషులు స్త్రీలు వేసుకోకూడదు, స్త్రీల వస్త్రం పురుషులు వేసుకోకూడదు. అంటే మనమే వేసుకోవాలి. ఈ ప్యాంట్ షర్ట్లు ఇవన్నీ బాయ్సే కదండి వేసుకునేది. ఇప్పుడు గర్ల్స్ అది కూడా ఆఫ్ అండ్ ఆఫ్లు. ప్రతిదీ కూడా దేవుడు చాలా జాగ్రత్తగా చూస్తుంటాడు. మనం ఎంత ప్రార్థన చేసినా ప్రతి విషయంలో నువ్వు తగ్గించుకొని ఉన్నావా? నీ పద్ధతి విషయంలో కానీ, నీ ప్రవర్తన విషయంలో కానీ, నీ మాటలో కానీ, నువ్వు చూసే చూపులో కానీ, నడిచే నడకలో కానీ, ప్రతి దాంట్లో కూడా తగ్గింపు జీవితం కలిగి ఉన్నావా అని తండ్రి తప్పకుండా చూస్తాడు. కొన్ని విషయాల్లో వదిలేస్తాడు, కొన్ని మినహాయింపులు అవేముండవండి. ఇది చెయ్యొద్దు అంటే మనం చెయ్యొద్దు అంతే. Rule is rule. కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత పవిత్రంగా కాపాడుకుందో తనని తనను. అసలు ఆ టాపికే చదవని ఆమెకి ఒక మంచి ఆలోచన ఇచ్చి, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నా కూడా లోకాన్ని ఫాలో అవ్వను, నాకు అస్సలు నచ్చదు. జుట్టు ఇరబోసుకుంటేనే నాకు నచ్చదండి. ఇప్పుడంతా లూజ్ హెయిర్ కదా. అప్పట్లో మన అమ్మమ్మలు బామ్మల కాలంలో జుట్టు ఇరబోసుకుని తిరిగారనుకో, ఏమనేవాళ్ళు? దెయ్యం పట్టిందే, దెయ్యం పట్టే, దెయ్యం పడితేనే జుట్లు ఎరబోసుకుని తిరుగుతున్నారు అనేవాళ్ళు కదా. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ దెయ్యాలు పడితేనే కదా జుట్లు ఎరగబోసుకునేది. ఒకసారి ఆలోచించండి మీరు. ఇప్పుడు మన అమ్మల కాలంలో కానీ, వాళ్ళ అమ్మలు అమ్మమ్మలు కానీ, నాయనమ్మలు కానీ ఆ కాలంలో ఎవరైనా జుట్టు ఎరబోసుకుని వచ్చారనుకో, దెయ్యం పట్టిందా నీకేమన్నా, ఏం జుట్టు ఎరబోసుకుని తిరుగుతున్నా, జడేసుకుని జావరాదా అని చెబుతారు కదా.
అంటే దెయ్యం పట్టినోళ్లే జుట్లు ఎరబోసుకొని తిరుగుతారని అర్థం. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు జుట్లు ఎరబోసుకొని తిరుగుతున్నారు. అంటే ప్రతి ఒక్కరిలో దెయ్యం ఉందనే కదా. అది క్రైస్తవురాలైనా అన్యులైనా ఎవరైనా సరే. కాబట్టి మనలో దురాత్మ ఉందా లేదా అనేది మన ప్రవర్తన బట్టి అర్థమైద్దండి. ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఏంది సిస్టర్ ఎప్పుడు తగ్గింపు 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 జీవితం, తగ్గింపు ప్రవర్తన అనేది ఇకేం పనిలేదా అనుకుంటున్నారేమో. నాకైతే అవసరం లేదండి మీకు చెప్పాల్సిన అవసరం. కానీ ఏదో తండ్రి ప్రేరేపణను బట్టి చెప్తున్నాను. కానీ నేను జాగ్రత్తగా ఉన్నాను, నా బిడ్డలను జాగ్రత్తగా ఉంచుతాను. కాబట్టి నేను జాగ్రత్తగా ఉంటాను. ఒకళ్ళకి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కానీ తండ్రి ఏమంటున్నాడు, మీతో సరిపెట్టుకోకండి అమ్మా, మీ చుట్టూరు మీకు ముందు వేరే వాళ్ళు దారి తప్పిపోతుంటే చెప్పాల్సిన బాధ్యత మీదే కదమ్మా అని చెప్తున్నాడు. అలా అని నేనేదో భక్తి పరురాలని కాదండి, ఏదో అసలు దేనికి అర్హత లేని నాకు తండ్రి అవకాశం ఇచ్చాడు. ఇది మీకు చెప్పే అర్హత కూడా నాకు లేదండి. కానీ ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, నేను ఎలా ఉన్నాను ఒక్కసారి కింద నుంచి పైదాకా మిమ్మల్ని మీరు చూసుకోండి. చున్నీలు తీసేసి అవతలోళ్ళు తీసేస్తున్నారని మనం తీసేయడం, అవతలోళ్ళు జుట్టు తీస్తున్నారని మనం జుట్టు తీసేయడం, అదంతా లోకం. ఇప్పుడు పచ్చబొట్లు కూడా ఎక్కువ పచ్చబొట్లు వేయించుకుంటున్నారు కదా, పచ్చబొట్లు వేయించుకోకూడదని కూడా బైబిల్లో ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను రిఫరెన్స్తో పాటుగా. అది పాత నిబంధనలో ఉంది, కానీ మనం కొత్త నిబంధన కదా అనుకుంటారేమో. కొత్త నిబంధన అయినా పాత నిబంధన అయినా కొన్ని మనం పాటించాల్సిందే. ఎందుకంటే ఈ కాలంలో కూడా అవి జరుగుతున్నాయి కాబట్టే బైబిల్లో రాపిచ్చాడు తండ్రి. లేకపోతే పాత నిబంధన వరకే అంటే అసలు మాట రాసేదే లేదు. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో మనం జాగ్రత్తగా ఉంటేనే దేవుని నుండి మనకు రావాల్సిన ఆశీర్వాదాలు అన్నీ వస్తాయి. లేకపోతే ఒకటో రెండో వస్తాయి. నా జీవితంలో అయితే ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు, నా తరపున యుద్ధం చేశాడు. అమ్మా నాన్న కాపాడుతాం గానీ మమ్మల్ని కాపాడుతాం గానీ, చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో ఎన్నో కార్యాలు, ఒక మనిషి జీవితంలో ఇన్ని అద్భుత కార్యాలు, ఇన్ని కార్యాలు చేస్తాడా తండ్రి అని ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ చేశాడండి, నా జీవితంలో చేశాడు. చిన్నప్పటి నుంచి నేను ఎక్కడో ఉండాల్సిన నన్ను ఈ స్థితిలోకి తెచ్చాడు తండ్రి. ఇంకా చేస్తానే ఉన్నాడు. కాబట్టి మనం తండ్రి చెప్పినట్టు మనం ఉంటే చాలు. అంతకన్నా ఏమి మనం కోట్లు కోట్లు సంపాదించి ఆ మందిరంలో ఇవ్వాల్సిన అవసరమే లేదు. తండ్రికి లేక ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన గుప్పిలు విప్పితే మనకి ఎన్ని డబ్బులు కదా, ఎన్ని ఆశీర్వాదాలు కదా.
కానీ తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితాన్ని బట్టే మన సమస్యలకి పరిష్కారం దొరికిద్ది. అలా ట్రై చేయండి. అందుకే రోజు ప్రార్థన పెడుతుంది. అందుకే తగ్గింపు ప్రార్థన చేయాల్సిందే. మనం ప్రార్థన స్టార్ట్ చేస్తే నేనే పాటిదాన్నయ్యా అని కన్నీరు రావాల్సిందే. వచ్చాయంటే తండ్రి ఇక మన ముందు ఉన్నట్టేనండి. అబ్బా ఎంత ట్రై చేసినా నాకు రావట్లేదు సిస్టర్ అన్నావనుకో, ఒకవేళ అట్లా అనిపిస్తే అది కూడా తండ్రికే చెప్పండి. అయ్యా నాకు తగ్గింపు జీవితం ఈ అడుగుదామని ఉంది కానీ నాకు ఏడుపు రావట్లేదు తండ్రి అంటే ఆయనే మన పక్షాన మొరపెడతాడు. కాబట్టి మీ పవిత్రత, పరిశుద్ధత జాగ్రత్తగా కాపాడుకోమని కోరుకుంటున్నాను. Praise the Lord.